ఇది పెట్టు, ఇక్కడ పెట్టు. ఇదిగోండి, ఇది ఇది ఈ రూము.
ఓకే.
ఇక్కడ పద్దెనిమిది అంగుళాలు పెట్టు డోరు.
ఆహా! ఇది కింద డ్రెస్సింగ్ ఏరియానా అండి?
ఆ కిందది ఇక్కడ దాకా డోర్ ఓపెన్ డోర్ పెడదాం.
ఓ ఓకే.
ఆ, ఇక్కడ నుంచి స్లైడింగ్ పెడదాం. ఇటు పెట్టు, ఇటు.
అదేలెండి. ఆ!
ఎంత ఉంది చూడు ఇది. ఆ, ఐదున్నర ఉంది.
ఐదున్నర.
రెండు డోర్లు వస్తాయి ఇంకా.
సరే అండి అయితే.
ఇది ఇది ఇక్కడ ఇక్కడ
సో, రొ రెండు స్లైడింగ్ డోర్‌లు, ఒకటి ఓపెన్ డోరొస్తదా అండి?
ఆ, అడుగున్నర ఓపెన్ డోర్ వచ్చింది. ఈ డోర్ తీయమ్మ, ఒక ముక్క దెబ్బ ఒకటి, ముక్క దెబ్బ ఒకటి,
మూడు అంగుళాలు రెండు అంగుళాలు.
ఏదో ఒకటి తే చెప్తా. పొడుగుది ముక్క దే, డోర్ డోర్ అంత ముక్క తేవాలా?
స్లైడింగు ఒ ఒకటి సరిపోదా అండి అక్కడ?
ఒక డోర్ అయితే ఎట్లా ఆడిద్ది మీకు?
ఆహా! ఓకే.
ఒక డోర్ అంటే ఆడటం కుదరదు అది.
అదేలెండి. ఓకే. అర్థమైంది.
ఆహా, ఈ రెండు ఓపెన్ పెట్టేసి అది పెడదాం అంటారా?
ఆ! ఇది ఆహా! ఇది ఓపెన్ పెట్టి అది అన్నారు కదా! అని.
చిన్న ముక్క లేదా? ఆ. సరే, అది ఓపెన్ చేయి డోర్ అట్లా పెట్టి ఇటు.
వచ్చింది కదా.
ఇక్కడ నాలుగు అంగుళాలు రావాలి, ఇక్కడ నాలుగు అంగుళాలు రావాలా?
ఉమ్.
దాని దాని డోర్ కట్లా అది.
అది అట్ట అట్ట క్రాస్ వచ్చింది.
ఇవ్వండి, అట్లా వచ్చిందండి డోర్, ఇంకా అంత వచ్చింది ఇంకా మీకు అది ఓపెన్ డోర్ పెట్టుకుంటే.
ఆహా! అంత ఓపెన్ అయిద్దా?
ఇట్లా ఓపెన్ అయితే లేదా కొంచెం ఇటు ఒక అంగుళం అంత కూడా అట్లా ఉంటది ఇంకా మహా అయితే మనం
ఆహా! ఓకే.
అది లేదు.
అ- అంటే మొత్తం, మొత్తం ఓపెన్ అవ్వదా?
ఉండు చెప్తా, ఉండు, ఇక్కడ నాలుగు అంగుళాలు పెట్టి ఉండు చెప్తా. మొత్తం ఎట్లా ఓపెన్ అయితే ఇక్కడ గ్యాప్ లేదండి. అదే ఫస్ట్ నుంచి చదువుతుంది, ఇక్కడ గ్యాప్ లేదండి డోర్కి.
ఓ
మనం పెద్ద కడితే నాలుగు అంగుళాలు ఇగో ఇక్కడ దాకా వస్తుంది.
ఓకే.
ఇది వాడు చిన్నది బయట అలా అది జరపాల్సింది కొంచెం.
ఆ!
అటు ప్లేస్
అటు జరుపుకుంటే సరిపోయే దానికి తలా తోక లేకుండా అంత పెద్ద ఇది వాడు ఆలోచించి చేయొద్దు. ఏదైనా పది మందికి ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకునేటప్పుడు వాడు ప్రాక్టికల్ గా చూసుకోవాలా, వాడు కూడా అనకూడదు కానీ.
అంతే కదండీ! అదే కదా ప్రాబ్లమ్. అవును. అదే కదా ప్రాబ్లమ్.
ఇదిగోండి, ఇట్లా పెడితే ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి ఇది డమ్మీ చేసుకొని ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు స్లైడింగ్. ఇట్లా ఉంటది డోరు, ఇంతే కట్టే కదిలి మాకు.
ఆ! మరి ఇంకప్పుడు అది డమ్మీ చేసి ఇక ఓపెన్ డోర్ లేకుండా మొత్తం అట్లనే పెట్టేస్తే పోయిద్ది కదండీ!
ఆ నేను అంటే అంటుంది అందుకని ఇట్లా పెట్టేసుకోండి. నాలుగు అంగుళాలు ఇక్కడ కొంచెం డ- డమ్మీ అయిద్ది, ఆరు అంగుళాలు డమ్మీ అయిద్ది, మహా అయితే ఒక ఎనిమిది అంగుళాలు డమ్మీ అయిద్ది. అయితే వాడుకోవచ్చు, సైడ్ నుంచి వాడుకోవచ్చు, కానాలు వస్తాయి అక్కడ.
ఓకే.
అర్థమైందా?
ఎంత డమ్మీ అయిద్దండి ఇప్పుడు?
ఈ ఎంత ఉంది?
ఒక ఎనిమిది అంగుళాలు అయిద్ది అన్న, ఎనిమిది ఎనిమిది అంగుళాలు కరెక్ట్గా.
పెన్సిల్ పెట్టి మార్కు పెట్టుకుంటే
తొమ్మిది.
ఇగో తొమ్మిది అంగుళాలు డమ్మీ అవుతుంది. మనం డోర్ ఇటు నెట్టి మనం మనం డోర్ ఇటు నెట్టి ఇక్కడ కానాలు ఉంటే అందులో పెట్టుకోవచ్చు సామాన్లు, ఇబ్బంది ఏమి ఉండదు.
తొమ్మిది అంగుళాలు డమ్
డోర్ ఇట్లా ఉంటుంది, ఓపెన్ అయితే.
ఓకే. ఆహా! కొంచెం ఓపెన్ అయిద్ది. అంటే ఓపెన్ డోరొస్తది. డమ్మీ అంటే ఫుల్ డమ్మీ గాదు.
ఆ, ఇంకా డోర్ రాదు దానికి ఇంకా.
ఆహా! ఓకే. ఓకే.
ఇంకా దానికి డోర్ ఎందుకు ఇంకా? అది అది ఇట్లా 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 అడ్డ ముక్క పెట్టి ఇట్లా అడ్డంగా ఇంకా ఇట్లా ఇట్లా డమ్మీ చేసేస్తాం మనం. ఈ డోర్ ఇటు నెట్టుకొని ఇక్కడ ఇక్కడ సామాన్లు పట్టుకోవచ్చు.
అదేలే.
అట్లా అది ఈ కరెక్ట్గా ఇంతే. అదిగోండి ఆ డోర్ అంతా.
ఓకే. తొమ్మిది ఇంచెస్ డమ్మీ అయిద్దండి. అంతేగా?
అంతే.
ఆ! సరే అండి. అది అది బెటరింకా.
సరే ఇంకా.
ఇంకా అది ఓపెన్ డోర్ ఇదంతా ఏం లేకుండా మొత్తం ఇంకా కొంచెం డమ్మీ అయితే అది మనకేమి ఇబ్బందుండదు.
ఇది కూడా బాగుంటుందిలేండి.
ఆ! సరే అండి.
సరే, నాకు వేరే కాల్స్ ఒక ఐదు ఆరు వచ్చినాయి ఇప్పుడు, అర్జెంట్ కాల్స్.
సరే. నేను మీటింగ్ జాయిన్ అవ్వాలండి. ఓకే మరైతే బాయ్.
ఓకే అండి.
బాయ్ అండి. ఆ!